హాయ్ అందరికీ నమస్తే, శుభోదయం. ఇక పొద్దున పొద్దున వాకింగ్కి వచ్చినాము. తంగేడు పువ్వు ఎంత బాగా అయింది చూడండి. ఇక తంగేడు పువ్వు బతుకమ్మ రోజే కాకుండా, బతుకమ్మ పువ్వులు చేస్తాం కదా, బతుకమ్మలు చేస్తాం కదా, ఆ బతుకమ్మ రోజే కాకుండా మనం ఈ తంగేడు పువ్వుతోని మంచి రెసిపీ చేసుకోవచ్చు, మంచి కూర చేసుకోవచ్చు. ఇలాంటి కూర చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు ఏ విధంగా చేయాలో చూపిస్తా. ఇక తంగేడు పువ్వు మొత్తం ఇక ఈ విధంగా ఇట్లా అన్ని ఎల్లో కలర్ తెంపాలి ఈ విధంగా. ఇక తంగేడు పువ్వు ఈ పసుపచ్చని ఉన్నాయి కదా, ఇవి ఆకర్షక పత్రాలు అంటారు. వీటిని తెంపాలి. ఇట్లా అన్ని ఇట్లా ఈ విధంగా తెంపాలి. ఈ మొగ్గలు తెంపితే మొగ్గలు మళ్ళీ పువ్వులు అవుతాయి, అందు గురించి ఇవే తెంపాలి ఇట్లా. పువ్వులు పువ్వులు తెంపాలి. ఇక ఇట్లా రెక్కలు మొత్తం పువ్వులు తెంపుకొని ఇంటికి పోయిన తర్వాత శుభ్రం చేసుకొని కూర చేయాలి. ఇది దసరా నవరాత్రులలో, దసరా అప్పుడు బాగా అవుతుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక తంగేడు పువ్వు కర్రీ ఏ విధంగా చేయాలో చెప్తా. ఇది ఇక ఈ విధంగా పెటల్స్ మొత్తం ఈ విధంగా తెంపుకొని కడిగి పెట్టుకున్నా ఇవి. ఇది తంగేడి పెటల్స్ ఇవన్నీ మంచిగా కడిగి పెట్టుకున్నా. వీటికి ఏమేమి కావాలనో ఇక నూనె, ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఇక ఉల్లిపాయలు ఎక్కువ కావాలి, ఉల్లిపాయలు, ఇక పచ్చిమిరపకాయలు, ఇది కొత్తిమీర, పుదీనా రెండు ఉన్నాయి దీంట్లో, కరివేపాకు, టమాటా, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ. ఏ విధంగా చేయాలో చెప్తాను నేను ఇప్పుడు. ఇక స్టవ్ వెలిగించుకొని కుండ పెట్టిన, కుండలనే తాలిపేస్తా ఇప్పుడు. ఇక 2 చెంచాల నూనె వేసుకున్నా, కొంచెం ఎక్కువ వేసుకుందాం దీనికి.
ఇక ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు వేస్తున్నా. ఇవి కొంచెం ఎర్రగా కాగానే ఇక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా. ఎక్కువ వేసుకోవాలి కదా. కొంచెం మగ్గాలి అవి. ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా కొంచెం మగ్గని, మూత పెడితే తొందరగా మగ్గుతాయి. వేస్తా. ఉల్లిపాయలు మగ్గినాయి, టమాటా కూడా వేస్తా. ఇక
స్టార్ట్.
ఇక టమాటా వేసుకోవాలి. ఇట్లా టమాటా వేసుకొని ఎర్రపప్పు ముందే నానబెట్టుకున్న ఎర్రపప్పు కూడా వేసేస్తున్నా. ఎర్రపప్పు వేసుకున్నా. ఎర్రపప్పు వేసుకొని కొంచెం కలుపుకొని తంగేడు పువ్వు కూడా వేసేసుకుంటాయి. ఇక తంగేడు పువ్వు రెక్కలు మొత్తం వేసేసి కలుపుకుంటా. తొందరగా ఇది అయిపోతుంది, అది ఉడికిపోతుంది. ఇంత పువ్వు కొంచెమే అవుతుంది. కొన్ని నీళ్ళు పోసుకుంటా, అడుగు పడుతుంది కాబట్టి అడుగు అంటకుండా కొన్ని నీళ్ళు పోసుకున్నా. కొంచెం మగ్గిన దాకా ఇక మూత పెట్టేస్తా. మొత్తము ఇక తంగేడు పువ్వు రెక్కలు అవన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి కదా. ఉప్పు కారం వేసుకుంటా. ఇక ముందే వేసుకుంటే అది ఎక్కువ కనపడుతుంది, అందు గురించి అది కొంచెం లోపలికి మగ్గిన తర్వాత వేసుకుంటే మనకి ఎంత వేసుకోవాలో కరెక్ట్ తెలుస్తుంది. పసుపు, కారము, కొద్దిగా అల్లం వెల్లిపాయ, కొంచెం ఉప్పు.
అన్నీ కలుపుకోవాలి ఇట్లా. చిన్న మంట మీద ఇట్లనే మగ్గనియాలి దీన్ని. ఉడుకుతుంది కదా. మూత పెట్టి మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి ఇట్లా.
తంగేడు పువ్వు కూర ఇప్పుడు మూత తీసి మగ్గిందో లేదో చూద్దాము. మంచిగా మగ్గింది. ఇక లాస్ట్లో సన్నం తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, ఈ కొత్తిమీర దాంట్లో వేసి కలిపేస్తే అయిపోతుంది. కొత్తిమీర ముందేస్తే దాని స్మెల్ అది ఉండదు కాబట్టి లాస్ట్లో వేయాలి ఎప్పుడే కానీ ఏ కూరలోనన్నా. తంగేడు పువ్వు కూర రెడీ.
తంగేడు పువ్వు కూర రెడీగా అయ్యింది. టేస్ట్ ఏ విధంగా ఉందో చూసి చెప్తా. అబ్బా, చాలా అదిరిపోయింది. కొత్త వెరైటీ కూర, మీరు కూడా చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఇది తంగేడు పువ్వు మహిళలకు చాలా మంచిది. యూట్రస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, మంత్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా మంచిది. కాబట్టి తంగేడు పువ్వు కూరను మీరు కూడా చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you.